వాష్రూమ్స్ క్లీన్ చేయరు, ఫుడ్ సరిగా ఉండదు, ఏం సరిగా ఉండదు.
ఇంకా ఉండడం ఎందుకు అంకుల్?
మేము వాటర్ లేవని చెప్తే ఫోన్ ఫోన్ చేయంగా ఫోన్ చేయంగా అతను వచ్చి వాటర్ పోసుకోవడం సార్.
అతను అంటాడు మీ మేడం బిల్లు కట్టలేదు నేనెట్ రావాలని. అతను అతను అంటాడు మీ మేడం బిల్లు కట్టలేదు నేనెట్ రావాలని మస్తు బతిలు మాడంగా అప్పుడు వస్తాడు సార్ వాటర్. ఆయన అయితే ట్యాంకర్ వాళ్ళు కూడా అట్లే బతిలు మాడిపించుకుంటారు సార్. అసలు నిన్న నుంచి తాగే వాటర్ లేవు అసలు. నైట్ అయితే ఒక్క ప్లేట్లోనే అందరం ఉంటున్నాం సార్. వేడగా అడగాలి సార్ అసలు చెప్పండి సార్. అసలు చాలా మంది పీరియడ్స్ ఉన్నారు, ఎంతో ప్రాబ్లం అయితే సార్. అందరు చాలా ఏడుస్తాం నైట్ నుంచి. మేము అసలు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ అందరం two o'clock eleven o'clock అట్లా అనుకుంటాం తెలుసు సార్. చాలా లేట్ అనుకుంటాం అసలు. ఫుల్ దోమలు అరుస్తాయి. చెప్తే అందరు అడగండి మేడం అడగండి మేడం అడగండి అంటారు. మేడం ఒక మాట వచ్చి చెప్పగానే అందరు లేచిపోయి వెళ్ళిపోతారు. ఇంకా ఎవరు ఫస్ట్ ఇయర్ నుంచి చెప్తానే ఎవరు అసలు సార్ ఈ ప్రాబ్లమ్స్ అసలు.
లెటర్స్ రాయమన్నారు.
చాలా మంది తీసుకొని వెళ్ళిపోయారు సార్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని అసలు.
అక్కనే ఆఫీస్
ఆఫీస్
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.